జూబ్లీ హిల్స్ ఎన్నికల ఫలితాలను వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి ప్రభ వెలిగిపోతుంది. ఆయనకి అధిష్టాన వర్గంలో ఆయన విలువ పెరుగుతుంది, ప్రజల్లో కూడా ఆయన మీద గౌరవం పెరుగుతుంది, ప్రతిపక్ష పార్టీల్లో గుబులు బయలుదేరింది. రేవంత్ రెడ్డి అంటే రవ్వంత రెడ్డి అని మన రోసయ్య గారు, మాజీ ముఖ్యమంత్రి రోసయ్య గారు వెటకారం చేసేవారు అసెంబ్లీలో. రవ్వంత రెడ్డి విశ్వరూపం చూసి ఇప్పుడు రోసయ్య గారు కూడా జీవించి ఉంటే సంతోషించేవాడేమో. ఆయన రేవంత్ రెడ్డి అనేక అంశాలను ప్రూవ్ ప్రూవ్ చేసుకున్నాడు. తన సొంత శక్తి ఏమిటి, పార్టీ శక్తి ఏమిటి, ఎవరిని ఎక్కడ ఉంచాలి అనే విషయాల్లో మీద ఆయనకి సమగ్రమైన అవగాహన ఏర్పరచుకున్నాడు. రాజకీయాలను రాజకీయంగా ఎలా ఎదుర్కోవాలో తెలుసుకున్నాడు. క్రమక్రమంగా కాంగ్రెస్ పార్టీలో ఆయన ప్రాధాన్యత పెరిగే అవకాశం కూడా ఉంది. బీజేపీ చాలా దూకుడుగా ప్రచారం మొదలుపెట్టి ఏదో రానున్న ఎన్నికల్లో మొత్తం రాష్ట్రాన్ని బీజేపీ పరం చేసుకుంటామని, తామే అధికారంలోకి వస్తామని విపరీతమైన ప్రచారం చేసుకున్నారు. అలాగే చాలా కువిమర్శలు కూడా చేశారు. ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్, హరీష్ రావులు కూడా రేవంత్ రెడ్డి వ్యక్తిత్వ హననానికి ప్రయత్నం చేశారు. అయితే ఈ ప్రయత్నాలు ఏవి ఫలించలేదు. ఆయనకు ప్రజలు ఒక రకంగా బ్రహ్మరథం పట్టారని చెప్పాలి. ఆయన గత ఎన్నికల్లో బీఆర్ఎస్ పదహారు వేల ఓట్ల మెజారిటీ గెలుపొందితే, ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ దాదాపు ఇరవై ఐదు వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందింది. అది చాలా కాంగ్రెస్ పట్ల బీజే బీహార్లో కాంగ్రెస్కి ఎదురు దెబ్బలు తగిలినప్పటికీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తన పట్టు కోల్పోకుండా కాపాడుకోవడంలో రేవంత్ రెడ్డి పాత్రను తగ్గించడం సాధ్యం కాదు. ఆయన ఎంఐఎంతో వ్యూహాత్మక ఒప్పందం చేసుకుని ఎన్నికల ముందు చేసుకున్నాడు. అలాగే రేవంత్ రెడ్డి, హరీష్ రావు, కేటీఆర్ మాటల తూటాలకు ఎదురు పెట్టాడు, ఎదురొడ్డాడు. కేసీఆర్, హరీష్ కవితల మాటలకు చెక్ పెట్టాడు. మాటల ద్వారానే కాకుండా విచారణ ద్వారా, ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు, గొర్రెల పథకము ప్లస్ ఈ కార్ల రేసు, వీటిల్లో జరిగిన అవినీతి గురించి ప్రజల్లో బాగా ప్రచారం చేయడం ద్వారా జూబ్లీ హిల్స్లో విజయానికి అవసరమైన నేపథ్యాన్ని ఆయన సృష్టించుకున్నారు. కాళేశ్వరంపై పీసీ ఘోష్ కమిషన్, విద్యుత్ కొనుగోళ్లపై జస్టిస్ నరసింహ నరసింహారెడ్డి, జస్టిస్ లోకూర్ల నివేదికలను ఇంకా వెలుగులోకి పెట్టకపోయినా అధికారికంగా వారిని ఎవరిని, కేసీఆర్ని, ఆయనకు సహకరించిన వారిని అవసరమైతే అరెస్టు చేయటానికి అవసరమైన నేపథ్యాన్ని అంతా రేవంత్ రెడ్డి గారు సృష్టించగలిగాడు. కోర్టుల్లో పిటిషన్లు వేసి అడ్డంకులు సృష్టించిన క్రమక్రమంగా వాటిని కూడా ఖాళీ చేయించి తన ఎదురుదాడిని ముమ్మరం చేసే అవకాశం ఉంది. జూబ్లీహిల్స్ తర్వాత ఫలితం తర్వాత ఆయనలో ఆత్మవిశ్వాసం మరింత పెరిగి తీరుతుంది. ఇప్పటి ఇప్పటి వరకు బీఆర్ఎస్ నాయకులను కోర్టులో రక్షిస్తున్నాయి. జనవరి పంతొమ్మిది వరకు కేసీఆర్, హరీష్ జోషి, స్మితా సబర్వాల్కు రక్షణ కల్పిస్తూ, అంటే కొహెర్సివ్ యాక్షన్ అంటాం కదా, కొహెర్సివ్ యాక్షన్ నుంచి రక్షణ కల్పిస్తూ కోర్టులు రక్షించకపోతే ఈ జూబ్లీహిల్స్ ఫలితం రాగానే వారి మీద చర్యలు తీసుకునే అవకాశం ఉండిందని పరిశీలకులు భావించారు. ఇప్పుడు కోర్టులు రక్షణ కల్పించింది కాబట్టి మరికొంత ఊరట జనవరి పంతొమ్మిది వరకు ఇచ్చినట్లున్నారు. రేవంత్ రెడ్డి సక్సెస్ ఫార్ములా ఏంటంటే ఆయన అధిష్టాన వర్గాన్ని తను కూడా నడిపించుకుంటున్నాడు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను బెదిరించి బుజ్జగించి తన పార్టీలో చేర్చుకోగలిగాడు. అంటే తుమ్మితే ఊడిపోయే ముక్కు లాంటి మెజారిటీతో కాకుండా మంచి బల బలోపేతం చేశాడు, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేశాడు. అంతకుముందు రెండు వేల పద్నాలుగులో విజయం సాధించినప్పుడు కేసీఆర్ అనుసరించిన వ్యూహాన్ని కేసీఆర్ కాంగ్రెస్ నుంచి చాలామంది ఎమ్మెల్యేలను తనతో కలుపుకొని, తన పార్టీతో కలుపుకొని, టీడీపీ నుంచి కలుపుకొని బలోపేతం చేసుకున్నాడు. ఇప్పుడు అదే వ్యూహాన్ని రేవంత్ రెడ్డి కూడా అనుసరించాడు. అతని రేవంత్ రెడ్డి ప్రత్యేకత ఏమిటంటే ఆయన డెమోక్రాటిక్ స్టైల్, నియంతృత్వంగా పోడు, అలాగే అందరికీ అందుబాటులో ఉంటాడు. ఆయన కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి మాదిరిగా ఎలూఫ్గా ఉండటానికి ప్రయత్నించాడు, అందరితో బాగా కలుస్తాడు. బీసీలను, ఎస్సీలను, కమ్మవారిని, రెడ్లను, ఇతర వర్గాలను కూడా ఆయన ఆకర్షించగలిగాడు. అంటే తన మాటల ద్వారా, చేతల ద్వారా, వారికి వివిధ రకాల సహాయం చేయటం ద్వారా, అందుబాటులో ఉండటం ద్వారా వారిని ఆకర్షించగలిగారు. కేసీఆర్, జగన్మోహన్ రెడ్డికి ప్రజామోదం ఉన్నప్పటికీ వారు ప్రజలకు దగ్గరగా ఉండరు, కార్యకర్తలకు అందుబాటులో ఉన్నారన్న విమర్శలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి మీద అటువంటి విమర్శలు లేవు. ఎలూఫ్గా దూరంగా ఉండడు ఆయన, ఎప్పుడు ప్రజల మనిషి. కానీ ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతాడు, ఎవరికి ఎక్కడి వరకు చనువు ఇవ్వాలో అక్కడి వరకే చనువిస్తాడు. ఉదాహరణకు సినిమా వాళ్ళ విషయం తీసుకుంటే సినిమా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మీద చాలా దుష్ప్రచారం చేశారు. ఆయన వారిని చాలా మర్యాదగా ఆహ్వానించి స్వీకరించిన వారు ఏదో అమర్యాద జరిగింది, చిరంజీవికి అమర్యాద జరిగిందంటూ పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు దుష్ప్రచారం చేశారు. కానీ హైదరాబాద్లో కూడా రేవంత్ రెడ్డి వారిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచారు. ఇంతకుముందు కేసీఆర్ కూడా అలాగే ఉంచాడు. అయినా ఇక్కడ సినిమా నటులుగా ఆస్తులు ఉండటము, తెలంగాణ ప్రభుత్వంతో వారికి చాలా పనులు ఉండటం వల్ల అణిగిమణిగి ఉన్నారు, నోరెత్తకుండా ఉన్నారు. ఆయన వెంటనే ఇంటర్వ్యూ ఇవ్వకపోయినా సహించి ఊరుకున్నారు, ఎటువంటి వ్యతిరేక ప్రకటనలు చేయలేదు.
అంటే సినిమా నటులకి ఇక్కడికి ఆస్తులు ఉండటం అదొక ప్రధాన కారణం కావచ్చు. నాగార్జున ఎన్ కన్వెన్షన్ని హైడ్రాతో ముందుగా కూల్చేయించడం ద్వారా ఆయన సినిమా వాళ్ళని ఎక్కడ ఉంచాలి, సినిమా వాళ్ళని ఎలా ఎలా అదుపులో ఉంచుకోవాలి, వారి అక్రమాలకు ఎలా అడ్డుకట్ట వేయాలి, వాళ్ళు అలాగే టికెట్ల ధర పెంచుకోవటాన్ని ఎంతవరకు అనుమతించాలి, ఇవన్నీ ఆలోచించి నిర్ణయం చేశాడు. అలాగే పారిశ్రామికులతో స్నేహభావంతో ఉంటున్నాడు. ఉదాహరణకి మెగా ఇంజనీరింగ్ తోటి రెండు వందల కోట్లు ఖర్చు కాగల స్కిల్ యూనివర్సిటీని నిర్మిస్తున్నాడు. ఫ్యూచర్ సిటీలో స్కిల్ యూనివర్సిటీ నిర్మాణం రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి దానిని తెలంగాణ ప్రభుత్వానికి బహుమతిగా ఇవ్వటానికి మెగా సంస్థ అంగీకరించింది. కానీ జగన్ కానీ చంద్రబాబు కానీ కేసీఆర్ కానీ ఇటువంటి పనులు ఏవీ చేయించలేకపోయారు. ఇది కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. రేవంత్ రెడ్డిలో అంతులేని ఆత్మవిశ్వాసం ఉన్నది. చిరునవ్వు చెరగని చెరగకుండా ఎప్పుడు ఉండటానికి ప్రయత్నం చేస్తాడు. మామ జైపాల్ మాదిరిగా ఇంటలెక్చువల్ కాకపోవచ్చు, కానీ రేవంత్ రెడ్డి చదువరి కూడా కాకపోవచ్చు, కానీ గ్రాస్ రూట్స్ కనెక్షన్ చాలా ఎక్కువగా ఆయన కాపాడుకుంటాడు, అందరికీ అందుబాటులో ఉంటాడు, అహంకారం ప్రదర్శించడు. జగన్ మాదిరిగా తన సామాజిక వర్గాన్ని దూరం చేసుకొనకపోవటం రేవంత్ రెడ్డికి ప్రత్యేక బలంగా చెప్పుకోవచ్చు. వారు వెన్నుదన్ని ఆయన వెంట ఉన్నారు. ఆ ఈ అంశాన్ని దెబ్బతీయటానికే బీజేపీ పరోక్షంగా బీఆర్ఎస్కు సహాయం చేయటానికి ఒక రెడ్డి అభ్యర్థిని రంగంలోకి దింపింది. అంటే అది గతంలో కూడా ఆయన పోటీ చేసినట్టున్నారు. బీజేపీ ఎలాగో నగ్గదని తెలిసినా కానీ రెడ్డి అభ్యర్థిని నిలపడం ఏంటంటే కాంగ్రెస్కు పడే కొన్ని రెడ్డి ఓట్లను తమ వైపు మళ్ళుకో మళ్లించుకోవటానికి బీజేపీ వ్యూహాత్మకంగా వ్యవహరించింది. బీఆర్ఎస్ బీజేపీ లోపాయి గారిగా ఎన్ని ప్రయత్నాలు చేసినా ముస్లింలు, ఎంఐఎం మహిళలు కాంగ్రెస్కు వెన్నుదన్నుగా నిలిచారు. వెన్నుదన్నుగా నిలవటం వల్ల పార్టీ ఘన విజయాన్ని సాధించింది. అలాగే నవీన్ యాదవ్ కూడా గ్రాస్ రూట్ కనెక్షన్స్ ఉన్న వ్యక్తి, ఆయన సామాజిక వర్గం కూడా గట్టిగా నిలబడింది. ఆయన గతంలో ఎంఐఎం అభ్యర్థి కావటం విశేషం కదా. ఎంఐఎం అభ్యర్థిగా కూడా ఆయనకి పదిహేడు వేలు ఓట్లు వచ్చాయి. తర్వాత ఆయన కాంగ్రెస్లో చేరారు. అంటే ఎంఐఎం అభ్యర్థి అని తెలిసినప్పటికీ ప్రజలు కాంగ్రెస్ అభ్యర్థిగా ఆయనకు ఓటు వేయటం అది మరింత విశేషంగా చెప్పుకోవచ్చు. కళాకారులను, పాత్రికేయులను ఆదరించడం మన రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక లక్ష్యంగా చెప్పుకోవచ్చు. అందరితోటి స్నేహపూర్వకంగా ఉంటారు. అధిష్టాన వర్గం మాట వింటూనే తన వ్యక్తిత్వాన్ని కాపాడుకోనే లక్షణం, ప్రత్యేక లక్షణం ఆయనకు ఉంది. ఆయన మామ జైపాల్ రెడ్డి గారు కూడా ఈ విషయంలో సోనియా గాంధీని వ్యతిరేకించాడు. సోనియా గాంధీని అవసరం వస్తే ఆమె మాట వినకుండా, ముఖ్యంగా రిలయన్స్ గ్యాస్ కేజీ బేసిన్లో రిలయన్స్ గ్యాస్ ధర పెంచడం విషయంలో ఆయన పెట్రోలియం రసాయనాల శాఖ మంత్రిగా ఉంటూ ఆ ఫైల్ మీద సంతకం చేయడానికి ఒప్పుకోలేదు. అందువల్ల ఆయన్ని మంత్రిత్వ శాఖనే మార్చేస్తారు. అలా మారి మార్చడానికి కూడా సిద్ధపడ్డాడు. కానీ జైపాల్ రెడ్డి గారు తన వ్యక్తిత్వాన్ని వదులుకోవటానికి సిద్ధపడలేదు. అది అంటే రేవంత్ రెడ్డి ఆ విధంగా తన వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటే, గతంలో మరి చెన్నారెడ్డి గారు కూడా అలాంటి తన వ్యక్తిత్వాన్ని కాపాడుకున్నారు. అందువల్లనే ఆయనకి ఇప్పటికి కూడా తెలంగాణ ప్రజల్లో ఒక ప్రత్యేక స్థానం ఉన్నది. ఆయన ఎవరి పాదాలకు నమస్కరించలేదు. అలాగే రేవంత్ రెడ్డి కూడా పాదాలకు నమస్కారం చేయలేదు. కేసీఆర్ గారు తెలంగాణ ఇచ్చిందన్న అభిమానంతో సోనియా గాంధీ సకుటుంబంగా పాదాభివందనం చేసిందని చెప్పుకుంటారు. ఏదైనా అది దాన్ని అమర్యాదగా నేనేం భావించడం లేదు. కానీ రేవంత్ రెడ్డికి ఒక తన తన వ్యక్తిత్వం ఏమిటి, తాను ఎంతవరకు ఒదగాలి, ఎంతవరకు ఎదగాలి అనే విషయం తెలిసిన వ్యక్తి. హరీష్ రావు, కేటీఆర్, కవిత, రేవంత్ రెడ్డి ఆయన కుటుంబ సభ్యుల యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేయడానికి ఎంత ప్రయత్నించినా ఆయన రెచ్చిపోలేదు. ఎన్నికల ముందు ఆయన మీద తీవ్ర ఈ విమర్శలు చేశారు. అయినా కీలేరికి వాత పెట్టడం ఆయనకు తెలుసు. ఎప్పుడు ఎవరిని ఎలా దెబ్బతీయాలో అలా దెబ్బతీస్తాడు. ప్రజలతో కలివిడితనం జూబ్లీ హిల్స్లో బాగా కలిసి వచ్చింది. అజరుద్దీన్ మంత్రి చేయటం, హోంశాఖ ఇవ్వాలని డిమాండ్ వచ్చిన మైనారిటీ వెల్ఫేర్ శాఖ ఇచ్చి సరిపెట్టడం ఆయన ప్రత్యేకత, ఆయన వ్యక్తిత్వం. లేకపోతే ముస్లింలకు లొంగిపోయాడు అనే విమర్శ రాకుండా చూసుకున్నాడు. మంత్రులు కార్యకర్తలతో కలిసి ప్రచారం నిర్వహించాడు. టీం వర్క్ బాగా చేయగలిగాడు. మైనారిటీల ఏకీకరణ చేయగలిగాడు. బలహీనమైన బలమైన స్థానిక అభ్యర్థిని రంగంలోకి దించాడు. నవీన్ యాదవ్కి ఆయన తండ్రి శ్రీశైలం యాదవ్కు ఆ ప్రాంతంలో మంచి పలుకుబడి ఉన్నది, గల్లీల్లో పలుకుబడి ఉన్నది. ఆ విషయాన్ని గమనించి ఎంతోమంది అభ్యర్థులు, ఐదారుగురు మంది అభ్యర్థులు చాలా ప్రయత్నం చేశారు టికెట్ కోసం. కానీ నవీన్ యాదవ్కి ఇవ్వటం ద్వారా, ఆ ఇవ్వటానికి అధిష్టాన వర్గాన్ని ఒప్పించడం ద్వారా తనదైన శైలిని రేవంత్ రెడ్డి నిరూపించుకోగలిగారు. ఆ స్థానిక అభ్యర్థికి ఇవ్వటం, బీఆర్ఎస్ అభ్యర్థి గోపీనాథ్ భార్య సునీత, ఆమె అంటే ఆంధ్ర మూలాలు ఉండటం కూడా గమనించి అది పనిచేయదు, సానుభూతి పనిచేయదు అనే విషయాన్ని రేవంత్ రెడ్డి గారు గుర్తించారు. బలమైన స్థానిక అభ్యర్థికి ఇచ్చారు. అలాగే పోల్ మేనేజ్మెంట్ సక్రమంగా, అంటే బీజేపీ వాళ్ళకే పోల్ మేనేజ్మెంట్, బూత్ మేనేజ్మెంట్ బాగా తెలిసిందని అనుకుంటాము. తర్వాత బీఆర్ఎస్ కూడా బలమైన సంస్థాగత ఏర్పాట్లు చేసుకుంది, తాను కూడా అన్ని ప్రయత్నాలు చేసింది. అంటే కేటీఆర్ మొట్టమొదటిసారిగా రంగంలోకి దిగి ఎన్నికల బరిలో తాను బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించుకుంటే ఆయనకు పార్టీలో చాలా బలమైన పేరు వచ్చేది. హరీష్ రావు గారి తండ్రి చనిపోవడం వల్ల ఆయన చాలా చురుగ్గా ప్రచారం చేయలేకపోయారు. ఆయన ప్రచారం చేసిన ఫలితం ఇలాగే ఉండేది. కొంచెం ఐదు ఐదు వందలు, ఐదు వేలు, పదివేలు ఓట్లు అటు ఇటు తేడా వచ్చిన విజయం మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ని వరించేది. ఇది నిజానికి కేటీఆర్ హరీష్లకు పెద్ద దెబ్బ. కేసీఆర్ లేకపోతే బీఆర్ఎస్ భవిష్యత్తు ఏమిటి అనేది కార్యకర్తల్లో ఇప్పుడే చర్చ ప్రారంభమైంది. బీజేపీ అభ్యర్థిని నిలబెట్టడం ద్వారా, బీజేపీ రెడ్డి అభ్యర్థిని నిలబెట్టడం ద్వారా కాంగ్రెస్ను ఓడించవచ్చునన్న వ్యూహాత్మకంగా బీజేపీతో ఒప్పందం కుదుర్చుకోగలిగిన ఆ పరిమితులన్నీ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధిగమించగలిగింది. అలాగే హైడ్రాకు వ్యతిరేక ప్రచారం చాలా చేశారు. హైడ్రా నిజానికి ప్రభుత్వ ఆక్రమణలను, చెరువుల ఆక్రమణలను నిలిపేస్తున్నది, కూలగొడుతున్నది తప్ప అది పేదల కడుపు కొట్టాలి, పేదలను అంటే పేదలను పీడించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసింది. హైడ్రా ఏర్పాటు చారిత్రక అవసరం హైదరాబాద్కి, లేకపోతే భవిష్యత్తులో చాలా ప్రమాదం ఉన్నది హైదరాబాద్కి. కోర్టులు కూడా ఈ అంశంలో జాగ్రత్తగా పరిశీలించకుండా మా మాట వినటం లేదు, హైడ్రా దూకుడుగా వ్యవహరిస్తున్నది అనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. కానీ హైడ్రాకు ప్రజల మద్దతు ఉన్నది అన్న విషయాన్ని గమనించాలి. ఆ విషయాన్ని గమనించకుండా కేటీఆర్ హైడ్రా మీద ఏంటి బుల్డోజర్ సంస్కృతి తీసుకొస్తాడు కాంగ్రెస్ పార్టీ అంటూ చేసిన విమర్శ ఆయనకి ఎదురుతనినట్లుగా కనిపిస్తున్నది. నిజానికి ఉప ఎన్నికలేవి బీజే బీఆర్ఎస్కి అంతగా కలిసి రాలేదు. కంటోన్మెంట్లో గతంలో రెండు వేల ఇరవై నాలుగు జూ జూన్లో జరిగిన ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ అభ్యర్థి శృంగేష్ నారాయణ్ గెలుపొందారు, బీఆర్ఎస్ అభ్యర్థిని గెలుపొందలేదు. అలాగే అంతకుముందు దుబ్బాకలో కూడా బీజేపీ నెగ్గిందే కానీ బీజే బీఆర్ఎస్ నెగ్గలేదు. బీఆర్ఎస్ భవిష్యత్తు సంక్షోభంలో పడిపోయిందని చెప్పలేం కాదని ఖచ్చితంగా పార్టీకి పరీక్షా సమయం వచ్చింది. ఆ పరీక్షా సమయం వచ్చిందని ఎందుకు చెప్తున్నాం అంటే ప్రతి రౌండ్లోనూ, మొత్తం పది రౌండ్లో జూబ్లీహిల్స్లో ప్రతి రౌండ్లోనూ కాంగ్రెస్కి ఎంతో కొంత మెజారిటీ వచ్చింది. అంటే ఏదో ఒక ప్రాంతంలో ముస్లింలు ఎక్కువ ఉండే ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది, లేకపోతే ఫలానా సామాజిక వర్గం ఉండే ప్రాంతంలో, లేకపోతే పలానా సినిమా వాళ్ళు ఉండే ప్రాంతం అని అలా కాదు, ప్రతి రౌండ్లోనూ బీ కాంగ్రెస్కి మెజారిటీ రావటాన్ని బట్టి across the board, across the society కాంగ్రెస్కి యాక్సెప్టబిలిటీ ఉంది, రేవంత్ నాయకత్వానికి యాక్సెప్టబిలిటీ ఉన్నది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మొదటి రౌండ్లో నలభై ఏడు, రెండో రౌండ్లో రెండు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది, మూడో రౌండ్లో రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, నాలుగో రౌండ్లో మూడు వేల ఐదు వందల నలభై ఏడు, ఐదో రౌండ్లో మూడు వేల మూడు వందలు, ఆరో రౌండ్లో రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది, ఏడో రౌండ్లో నాలుగు వేలు, ఎనిమిదో రౌండ్లో పద్దెనిమిది వందల డెబ్బై ఐదు, తొమ్మిదో రౌండ్లో రెండు రెండు వేల రెండు వందల నలభై తొమ్మిది, పదో రౌండ్లో ఎనిమిది వందల ఎనిమిది ఓట్ల మెజారిటీతో కాంగ్రెస్ గెలుపొందింది. అంటే ఇది ఒక భవిష్యత్తుకి ఇండికేషన్ కూడా. త్వరలో జరగబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా బీజేపీ అధికారాన్ని పట్టుకోవాలి, లేదా బీఆర్ఎస్ తెచ్చుకోవాలి. గత ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో హైదరాబాద్లో పూర్తిగా కాంగ్రెస్ తుడిచిపెట్టేసిన కాంగ్రెస్ పార్టీని ప్రజలు సానుకూల దృష్టితో చూస్తున్నారని ఈ డివిజన్ల వారి ఫలితాలను బట్టి అర్థం చేసుకుంటుంది. జిహెచ్ఎంసీలో కూడా కార్పొరేటర్లను చాలా వరకు గెలుచుకునే అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఉంది. అంటే డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీని జిహెచ్ఎంసీలో ఎక్కువ కార్పొరేటర్ వచ్చేలా చేసినట్లే రేవంత్ రెడ్డి ఇప్పటి జూబ్లీ హిల్స్ ప్రయోగాన్ని మొత్తము జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా ఉపయోగిస్తే తప్పకుండా మంచి ఫలితాన్ని సాధించగలుగుతారు. అంటే ఈ గల్లీ నుంచి ఢిల్లీ వరకు రేవంత్ రెడ్డి విశ్వరూపం భవిష్యత్తులో కనిపించబోతుంది. అలాగే తెలంగాణలో పరిశ్రమల ఏర్పాటు, లేకపోతే విదేశీ పెట్టుబడులను ఆకర్షించడము, రైతాంగాన్ని కంటికి రెప్పలా కాపాడుకోవటం, ప్రాజెక్టులో లోపాలను సరిదిద్దటానికి ప్రయత్నం చేయటము, తప్పు చేసిన వారిని శిక్షించడానికి వెనకాడకపోవటం, ఇవన్నీ రేవంత్ రెడ్డిలోని ఈ లక్షణాలు ప్రజలకు నచ్చినట్లుగా ఉన్నాయి. దానికి ఎండార్స్మెంట్గా జూబ్లీ ఫలితమని భా ఫలితమని భావించవచ్చు. ఏదేమైనా కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి ప్రతిష్ట పెరుగుతుంది. అలాగే తెలంగాణలో ఆయన ప్రత్యర్థులు, అంటే పార్టీలో ప్రత్యర్థులు, బయట ప్రత్యర్థులు కూడా అణగి మణగి ఉండాల్సిన అవసరం ఏర్పడుతుంది. అంటే ఏదో ముఖ్యమంత్రిని మారుస్తారు, ఆ మారుస్తారు, ఇవన్నీ గాలి ప్రచారాలు అనే విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలి. ఈ ప్రచారం ఏంటంటే అధికారంలో ఉండగా విపరీతమైన డబ్బు పోగు చేసి మీడియా మీద పట్టు సంపాదించిన కొన్ని వర్గాలు ఇలాంటి ప్రచారం చేస్తుంటాయి. కానీ వాస్తవం ప్రజల్లో రేవంత్ రెడ్డి పట్ల, కాంగ్రెస్ పార్టీ పట్ల సానుకూల అభిప్రాయాలు ఉన్నాయి. ఒక బలమైన నాయకుడు, వ్యూహాత్మకంగా ఎత్తుగడలు వేసి ప్రత్యర్థులను చిత్తు చేయగల నాయకుడు ఉంటే కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పవచ్చు.